భావిస్తున్నట్లు తెలిసింది. అసెంబ్లీలో భరోసాపై డిస్కషన్. వచ్చే నెల రెండో వారంలో అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. ఈ సమావేశాల్లోనే రైతు భరోసాపై ప్రత్యేకంగా చర్చించాలని ప్రభుత్వం భావిస్తున్నట్టు తెలిసింది. ఎన్ని ఎకరాల వరకు భరోసా ఇవ్వాలనే అంశంపై ప్రభుత్వం ఇప్పటికే విస్తృతంగా అభిప్రాయాలు సేకరించింది. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క నేతృత్వంలో ఈ భట్టి విక్రమార్క ఏమన్నాడో చూడురా. నిన్న ఈ బట్టి నేను బట్టి గట్టోడు అనుకున్నా కానీ ఉట్టోడని తెలిసిపోతుంది ఒక్కోసారి. ఇగో ప్రజలకు తెలవాలి, ఇదే భట్టి విక్రమార్కకి ఎంత చిత్తశుద్ధి ఉందో తెలుస్తుంది. ఒకసారి చూడండి రైతుల మీద. ఆయన సబ్ కమిటీ, ఇంకా క్యాబినెట్ సబ్ కమిటీకి చైర్మన్ ఆయన. ఈ సబ్ కమిటీలో రైతు భరోసాకి సంబంధించి ముప్పై నలభై వేల మంది రైతుల నుంచి సలహాలు సూచనలు తీసుకున్నామని చెప్పిన ఆయన అది అడిగితే ఏం చెప్పిండో చూడరు మీరు, మీకు తెలవాలి. ఇది
చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ నేను మనవి చేస్తూ ముగిస్తా ఉన్నాను. నమస్కారం.
ఎడబోతుండు చూడుర్రి, ఏం అడిగిరాలు ఇప్పుడు మా జర్నలిస్టు మిత్రులు ఏం అడిగిరు చూడుర్రి, ఇక్కడ చూడండి మళ్ళా తెలియజేస్తాం.
చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ నేను మనవి చేస్తూ ముగిస్తా ఉన్నాను. నమస్కారం.
ఎవరు చెప్పాలి? ముఖ్యమంత్రి చెప్పాలనా, ఆర్థిక శాఖ మంత్రి చెప్తాడా, ఉప ముఖ్యమంత్రి, మరి ఈయన సబ్ క్యాబినెట్ సబ్ కమిటీకి చైర్మన్ ఈయననే కదా డిసైడ్ చేసేది ఎంత రైతు బంధు వేయాలి అండ్ ఎన్ని ఎకరాలకు డిసైడ్ చేయాలని చెప్పేది ఆయన అని చెప్పారు. అడుగుతుంటే సప్పుడేకపోతుండు, ధైర్యం లేదా లేకపోతే ఎదుర్కోలేకపోతా ఉన్నాడు. ప్రశ్నను కూడా ఎదుర్కోలేకపోతే ఎందుకాయలు చెప్పాడంటే చెప్పనుంటివి, నాకు మేము ఆల్రెడీ డిసైడ్ అయిపోయినాం, ఇప్పుడు మళ్ళీ క్యాబినెట్ మీటింగ్ ఉంది, దాని తర్వాత మా సబ్ కమిటీ రిపోర్ట్ ఇవ్వాలి, ఇచ్చిన తర్వాత అసెంబ్లీలో చర్చ చేస్తా ఉన్నామని ఒక క్లారిటీ ఇవ్వనుంటివి. ఎందుకు ఇట్లా పారిపోవడు, ఇట్లా దొంగ లెక్క? ఓట్లు అడిగినాడికి ఇట్లా పోకపోతుంది మరి సపరేగా.
చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ నేను మనవి చేస్తూ ముగిస్తా ఉన్నాను. నమస్కారం.
ఇదే రైతు బంధు రైతు రుణమాఫీ గురించి ఒక టీవీ ఛానల్ల ఇంటర్వ్యూ కోసం అన్న బాలన్న ఒక టీవీ ఛానల్లో ఇంటర్వ్యూ పోతే అక్కడ కూడా డబల్ డబల్ మాటలు మాట్లాడి సేమ్ రేవంత్ రెడ్డి లెక్క, అది కూడా తీయరు, అది కూడా ఉంటుంది. భట్టి విక్రమార్క ఆనాడు చెప్పేటప్పుడేమో మేము రైతు బంధు ఇట్లా చేస్తాం అట్లా చేస్తాం, రుణమాఫీ ఇట్లా అయిపోతుంది, ఇది అవుతుంది అది అవుతుంది, వ్యవసాయ కూలీలకు ఇస్తామని అన్నీ చెప్పిన ఆయన ఇవాళ కనీసం రైతు బంధు ఎప్పుడు వస్తుంది సార్ అని అడిగితే రైతులు అడిగిన మాటను మేము అడిగితే చెప్పడానికి కూడా చేతనైతలేదు. ఒక మాట వస్తుంది లేకపోతే రాదు, ఎప్పుడు వేస్తారు ఎప్పుడు వేయరు, ఈ లెక్క ఉండాలి కదా. ఏమి లేదు వాళ్ళ దగ్గర. చెప్ ఆనాడు ఓట్ల కోసమేమో ముందరికి ముందరికి ఉరికొచ్చి అవ్వా నీకు ఎంత ఇస్తుర్రు, బాపు నీకు ఎంత వస్తుంది రైతు బంధు అని అడిగినోనివి. ఇది కాదు, క్వశ్చన్ అవర్లు ఉంటుంది, ఎన్టీవీ క్వశ్చన్ అవర్లో మీమ్స్లో చాలాసార్లు వచ్చింది అది, తడబడ్డాడు అని మీమ్స్లో చాలాసార్లు వచ్చింది అది.